రావణుడు చనిపోయే ముందు రాముడికి ఏం చెప్పాడో తెలుసా? రావణుడు చనిపోయే ముందు రామునితో ఈ మాటలు చెప్పడంట. లంకాధిపతి రావణబ్రహ్మ యుద్ధ భూమిలో మృత్యుశయ్యపై అవసాన దశలో శ్రీరామునితో ఇలా అన్నాడు. రామా, నీకంటే నేను అన్నింటిలో గొప్పవాణ్ణి. నేను బ్రాహ్మణ జాతిలో పుట్టాను, నీది క్షత్రియ జాతి. నేను నీకంటే వయసులో పెద్ద, నా కుటుంబం నీ కుటుంబం కన్నా పెద్ద, నా వైభవం నీ వైభవం కన్నా అధికం. మీ అంతా పురమే స్వర్ణం, నా లంకానగరమే స్వర్ణమయం. నేను బలపరాక్రమాలలో నీకంటే శ్రేష్ఠుడిని. నా రాజ్యము నీ రాజ్యము కంటే పెద్దది. జ్ఞానంలో తపస్సులో నీకంటే శ్రేష్ఠుడిని. ఇన్ని శ్రేష్టమైన విషయాలు కలిగి ఉన్నా యుద్ధంలో నేను నీ ముందు ఓడిపోయాను. దీనికి కారణం ఒకటే, నీ తమ్ముడు నీ దగ్గర ఉన్నాడు, నా తమ్ముడు నన్ను వదిలి వెళ్ళిపోయాడు. కుటుంబం పరివారమే వెంట ఉంటే ఎంతటి కష్టంలో యుద్ధంలోనైనా విజయం సాధించవచ్చు. పరివారమే కుటుంబమైతే ఆనందం మన వెంటే ఉంటుంది. కుటుంబం దూరమైతే బతుకే భారమవుతోంది. రావణ బ్రహ్మ లాంటివాడే ఓటమి పాలయ్యాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.